రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way2 News app.
తేదీ ఏప్రిల్ 16, 2024. వారం మంగళవారం. తిథి అష్టమి మధ్యాహ్నం 1:24 వరకు. నక్షత్రం పుష్యమి నక్షత్రం తెల్లవారుజామున 5:15 వరకు. వర్జం ఉదయం 11:48 నుండి 1:33 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:22 నుండి 9:12 వరకు మరియు రాత్రి 10:58 నుండి 11:44 వరకు. శుభ సమయం లేదు. రాశి ఫలాలు. మేషరాశి. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ప్రయాణాలు లాభిస్తాయి. రుణాలు తీరి ఊపిరి పీల్చుకుంటారు. కీలక నిర్ణయాల్లో జీవిత భాగస్వామి సలహాలు సూచనలు మేలు చేస్తాయి. మేషరాశివారు నరదృష్టి నరఘోష నివారణ కొరకు నాగబంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శుభదాయకం. వృషభ రాశి. ఆర్థిక అభివృద్ధి కొరకు విశేషంగా కృషి చేస్తారు. క్రయ విక్రయాల్లో ప్రోత్సాహం లభిస్తుంది. అందరిలోనూ ప్రత్యేకమైన గుర్తింపు పొందుతారు. పెట్టుబడులకు కాలం అనుకూలంగా ఉంటుంది. వృషభ రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, శ్రీ కార్తికేయ కరావలంబ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Midhuna rasi. ప్రయత్నం మీద శుభకార్యాలు సానుకూలపరుచుకోగలుగుతారు. ముఖ్యమైన వ్యవహారాల్లో ఆటంకాలు ఎదురైనా అధిగమించి ముందుకు సాగుతారు. వ్యాపారస్తులకు కృషికి తగిన ఫలితాలు లభిస్తాయి. మిథున రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శుభదాయకం. Karkataka Rasi. ఉద్యోగస్తులకు ఉన్నతమైనటువంటి స్థితి గోచరిస్తోంది. నూతన గృహం కొనుగోలు చేయాలనే మీ ఆశయం నెరవేరుతుంది. రాజకీయ రంగాల్లోని వారు సత్కారాలు పొందుతారు. కర్కాటక రాశివారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Simha Rasi. ఆర్థిక పరిస్థితి కొంతవరకు మెరుగుపడుతుంది. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఆరోగ్యం, వాహనాల విషయాల్లో నిర్లక్ష్యం తగదు. నూతన పెట్టుబడుల విషయాల్లో జాగ్రత్తలు అవసరం. సింహరాశి వారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, లలితా సహస్రనామ పారాయణ చేయడం శ్రేయస్కరం. Kanya Rasi. ప్రత్యర్థులు సైతం మిత్రులుగా మారి సాయం అందిస్తారు. చర్చాగోష్ఠుల్లో చురుగ్గా పాల్గొంటారు. సోదరులను కలిసి ఆనందంగా గడుపుతారు. కీలక నిర్ణయాల్లో జీవిత భాగస్వామి సలహాలు సూచనలు తీసుకుంటారు. కన్యారాశి వారు హనుమాన్ సింధూరాన్ని ధరించడం, యంత్రోద్ధారక హనుమ స్తోత్రాన్ని పఠించడం వలన మరిన్ని శుభ ఫలితాలను పొందుతారు. Tula Rasi.
వాహనాలు, భూములు కొనుగోలు చేయాలనే ఆలోచన చేస్తారు. క్రయ విక్రయాల్లో స్వల్ప లాభాలు పొందుతారు. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. ఉద్యోగాల్లో అదనపు బాధ్యతలు పెరుగుతాయి. తులారాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య అష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Vruschika Rasi. విలువైన వస్తువులు, వస్త్రాలు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. కళ, రాజకీయ రంగాల్లోని వారికి ప్రభుత్వ పరంగా ఆహ్వానాలు అందుతాయి. అనుకోని వ్యక్తులు తారసపడతారు. వృశ్చిక రాశి వారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య కవచ స్తోత్రాన్ని పఠించడం వలన మరిన్ని శుభ ఫలితాలను పొందుతారు. ధనుస్సు రాశి. ఉద్యోగాల్లో అదనపు బాధ్యతలు పెరిగినా సమర్థవంతంగా నిర్వహిస్తారు. పోటీ పరీక్షల్లో పాల్గొంటారు. కాంట్రాక్టులు దక్కించుకుంటారు. నూతన కార్యక్రమాలను సకాలంలో పూర్తి చేస్తారు. ధనుస్సు రాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య పంచరత్న స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Makara Rasi. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. రుణబాధలు తప్పకపోవచ్చు. వివాదాలకు, కోపతాపాలకు దూరంగా ఉండండి. ఇంటా బయట అనుకూలంగా ఉంటుంది. మకర రాశివారు హనుమాన్ వత్తులతో దీపారాధన చేయడం, హనుమాన్ చాలీసాను పఠించడం శుభదాయకం. Kumba Rasi. ఆర్థిక లావాదేవీలు ఆశాజనకంగా ఉంటాయి. ఇంతకాలం మిమ్మల్ని అపార్థం చేసుకున్న ఒక వర్గం తిరిగి మళ్లీ చేరువవుతారు. మీ ప్రణాళికలో మార్పులు చేర్పులు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కుంభరాశి వారు తెల్ల జిల్లేడు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Meena Rasi. అవసరాలకు తగినంత ధనాన్ని సమకూర్చుకోగలుగుతారు. అనవసరమైన భేషజాలకు వెళ్లరు. బంధుమిత్రులతో సంబంధ బాంధవ్యాలు మరింత బలపడతాయి. Meena Rasi వారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య స్తోత్రాన్ని పఠించడం వలన మరిన్ని శుభ ఫలితాలను పొందుతారు.
ePooja store.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన PoojaSamagri అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.